ఒరే నువ్వేనా బేరర్వే? నువ్వు అమ్ముతున్నావా తింటున్నావా? ఓర్ నా సర్వర్ సుందరం, బేరర్లు ఎదురుకుండా నుంచి ఆర్డర్ తీసుకోవాలి. ఇలా కస్టమర్ల పక్క వచ్చి కూర్చోకూడదమ్మా.
ఓరి నా అందాలు రాముడు, నేను బేరర్ని కాదు కస్టమర్ని.
మరి ఇక్కడ బేరర్ ఎవరండి?
నేనే దారా బేరర్ కమ్ ప్రొపరేటర్ని. తిత్తి నింపుకోవడానికి ఏమంటారు?
తిత్తేంటే లో బడ్జెట్ లో ప్లేట్ సాంబార్ ఇడ్లీ.
మరి జురుకోవడానికి నీకేమంటావు చిన్నదొరా?
ఓ లీటర్ వాటర్.
2 ప్లేట్ పూరి, 2 ప్లేట్ ఇడ్లీ, 2 ప్లేట్ వడ, 2 ప్లేట్ చపాతి. అంతా అయిపోయిన తర్వాత లీటర్ పాలు, లీటర్ హార్లిక్స్.
బాబు నువ్వు ఆర్డర్ ఇచ్చావా మెనూ చదివావా? నువ్వు ఈ రేంజ్ లో తింటే తొందరలోనే అరకులో సరుకు ఖాళీ.
వేరే ఊరు వెళ్తా.
నేను ఈ ప్లేట్ ఇడ్లీ తినే లోపు నువ్వు ఫుడ్ మేళ అంత లాగించావా?
ఇంకా 2 చోట్లకి వెళ్ళి తినాలి, అందుకే తక్కువ తిన్నాను. బాయ్
బాయ్. బాబు దొర బిల్లు. ఇదేంటి ప్లేట్ ఇడ్లీ 650 రూపాయలా?
మీ ఇడ్లీ 5 రూపాయలే. ఆ బుడ్డోడి బిల్లు మీ బాబు ఇస్తాడా?
ఆడు బాబు ఇస్తాడు.
ఆడు బాబు నువ్వే కదా.
అయ్యి బాబోయ్, అమ్మ తోడు. వాళ్ళ అమ్మ ఎలా ఉంటది కూడా నాకు తెలియదురా.
నాటకాలు వద్దు, ఏదో డబ్బు కోసం కొడుకును కొడుకు కాదంటావు.
ఇదిగో లావుగా ఉన్నాను కదా నాకు పుట్టేయడు అనుకుంటున్నామేమో. ఆడికి నాకు ఎలాంటి అక్రమ సంబంధం లేదు.
ఏ సంబంధం లేకపోతే అక్కడ ఖాళీ ఉంది, అల్ల అక్కడ ఖాళీ ఉంది, నీ దగ్గరికి వచ్చి ఎందుకు కూర్చున్నాడు?
అంటే పక్కొచ్చి కూర్చుంటే సంబంధం ఉన్నట్టేనా? ఇదిగో ఇప్పుడు నేను ఈవిడ పక్కొచ్చి కూర్చున్నాను, ఈవిడికి నాకు సంబంధం ఉన్నట్టేనా? ఏమండే
నీ కంటికి నేను ఏ గొట్టంగాడు పడితే ఆ గొట్టంగాడితో సంబంధం పెట్టుకునే దానిలా కనిపిస్తున్నానా? నేను ఎవరితోనైనా సంబంధం పెట్టుకోవాలనుకుంటే ఓ రేంజ్ ఉండాలి.
ఇది ఎవత్తమ్మా మళ్ళీ కంటే ముద్రలాగా ఉంది. ఏంటే
నాకేం తెలుసు. ఇదిగో ఆ 650కి ఇంకో 150 వేసి ఇవ్వు.
యా టిప్పా?
కాదు, ఇప్పుడే ఆ బుడ్డోడు పార్సల్ కట్టించుకెళ్ళాడు.
ఏంటి ఈ గ్యాప్ లో ఆడు పార్సల్ ఎట్టిపోయాడా? ఈడెవడో నాకు మామూలుగా వేయలేదు. ఆ దొర ఇప్పుడు ఇలా బిల్లు అయ్యి కడతాలు కాకుండా పిండి రుబ్బటాలో టేబుల్స్ తొడటాలు లాంటి ఫెసిలిటీస్ ఏం లేవా?
ఇది ఏజెన్సీ కదా, అలాంటి ఏం ఉండవు.
మరి ఇంకెలాంటివి ఉంటాయండి?
అడవిలోకి వెళ్ళి ఫారెస్ట్ ఆఫీసర్ కళ్ళు కప్పి గంధం చెట్లు టేకు చెట్లు కొట్టుకు రావాలి.
ఇంకా నయం, ఏనుగు దంతాలో పులి చర్మాలో అట్రమ్మలేదు, లైఫ్ స్పాయిల్ అయిపోయింది. తీసుకో. ఇలాంటి మోసాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో.
నానా వెళ్ళిపోయాడా?
ఏమన్నా తెలిసిందా?
లేదు గాయత్రి, మామయ్యకి ఫోన్ చేశాను, ఆయన ఏదో ఊరెళ్ళారంట. పోనీ ఇంకెవరికైనా చేద్దామంటే మన గురించి తెలుస్తుందేమని భయపడి చేయలేదు. అచ్చిబాబు ఏం చేస్తున్నాడు?
అడుగో పాపను ఆడిస్తున్నాడు. దాన్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టట్లేదు.
అచ్చిబాబు,
ఆ బొజ్జుంది, గట్టిగా మాట్లాడుకో. ఇదేంటో అస్తమాట పడుకుంటుంది, నాకు బోరు కొట్టేస్తుంది.
పోనీ టీవీ చూడు.
అమ్మంచి పెడతావా?
అలాగే పద. నువ్వు టీవీ చూస్తూ ఉండు, నేను బట్టలు మార్చుకొస్తా.
అయ్యో అదేంటమ్మా, ఏమైంది?
జారిపోయింది. తడిగుడ్డ తెచ్చితోడు.
అలాగే అమ్మగారు.
అదేంటి అమ్మని తీసేస్తున్నావు? మా అమ్మని ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఏయ్ ఆగకు, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
అన్నీ మర్చిపోయి హాయిగా బతుకుతున్నాం. దీనివల్ల మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటే.
మతి లేకుండా మాట్లాడకు. ఇప్పుడేమైందని?
ఈ ఊళ్ళో మనం గౌరవంగా బతుకుతున్నాం. ఎవరైనా ఆ కెసెట్ చూస్తే మనల్ని ఏమనుకుంటారు? కొంచెం ఉంటే పని మనిషి చూసేది. భర్త బతికుండగానే మరో పెళ్లి చేసుకుందని ఊరు ఊరంతా అల్లరి చేసేది.
నువ్వు చెప్పేది నిజమే, కానీ బొమ్మల పెళ్లికి మీ పెళ్లికి తేడా లేదు.
ఆ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, ఊళ్ళో వాళ్ళకి తెలియదుగా.
పిచ్చిదానిలా బిహేవ్ చేయకు. నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావు. తను ఈ క్యాసెట్లో వాళ్ళ అమ్మని చూసుకుంటున్నాడు. ఇప్పుడు దీన్ని పాడు చేస్తే రేపు మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళ అమ్మని చూపించమని అడిగితే తీసుకొచ్చి చూపించలేము. తన దగ్గరున్న ఈ యొక్క జ్ఞాపకాన్ని దూరం చేయడం కరెక్ట్ కాదు.
వద్దండి, వెంటనే వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి తన్ని పంపించేయండి ప్లీజ్.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఏమైనా మజా అనిపించాలంటే అదృష్టం ఉండాలి.
అదృష్టం కాదు, కొంపలార్పే తెలివితేటలు ఉండాలి.
ఒరేయ్, నువ్వు ఎక్కువ వాగావంటే ఆ సుబ్రహ్మణ్యం గాళ్ళ దేశాలు పట్టుకుని పోతావు.
నా మీద మరీ అంత దయందుకులే.
నాన్న, నన్ను టీవీ యాంకర్ని ఇంకెప్పుడు చేస్తావు?
ఒక ఛానలే కొనేయడానికి చర్చలు జరుపుతున్నానమ్మా. అది పూర్తిగానే చేద్దు కానీ అప్పుడు అన్ని ప్రోగ్రాంలకి నువ్వే యాంకర్. కావాలంటే వార్తలు కూడా చదివేద్దు కానీ.
జనం చూడడానికా మనం చూసుకోవడానికి?
అన్నింటికీ అమ్మాయి గారు ఎందుకు? అప్పలు ఖాళీయేగా. ఆళ్ళ చేత కూడా ముట్టుకుంటే ముతక చీర, పట్టుకుంటే పాత చీర అనే ప్రోగ్రాం పెట్టించండి. ఈయన గారి చేత మందు సోడా అనే ప్రోగ్రాం పెట్టించి ఏది ఎందులో ఎంత కలుపుకోవాలో చెప్పించండి.
నువ్వు కూడా కరెంట్ షాక్ తగిలిన బొంతకాకలా ఉంటావు కాబట్టి నీ చేత కూడా నేరాలు ఘోరాలు క్రైమ్ వాచ్ చదివిస్తాం.
ఎవరో కాలర్ వెయిట్ చేస్తున్నారు. హలో, నేను మస్త్ బాను మాట్లాడుతున్నాను. మీకు ఆట కావాలా పాట కావాలా?
రాజేశ్వరి గారు ఇల్లేనండి?
రాజేశ్వరి గారు ఇల్లా? ఆ సినిమాలో ఆట కావాలా పాట కావాలా?
రాజేశ్వరి గారు కావాలి.
రాజేశ్వరి గారు.
ఎవరు మాట్లాడేది?
కడియం నుంచి పళ్ళెంకన్న గారు అబ్బాయి మాట్లాడుతున్నా అండి. ధాన్యం రేట్ల గురించి మాట్లాడాలి. ఒకసారి రాజేశ్వరమ్మ గారికి ఫోన్ ఇస్తారండి?
ఆవిడ ఇప్పుడు ఫోన్లో మాట్లాడరు నాయన.
దగ్గరలో లేరా?
అవును, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నారు. అక్కడ ఇంకా టవర్లు కూడా వేయలే.
ఎప్పుడు వస్తారండి?
ఆవిడ రాదు. నీకంత అర్జెంట్ పని ఉంటే చచ్చి స్వర్గానికి వెళ్ళు.
ఏమిటండి మీరు మాట్లాడేది? రాజేశ్వరమ్మ గారు చనిపోయారా?
తెలుగులోనే కదా చెప్పాను, అర్థం కాలేదా? ఆవిడ పోయి 2 ఏళ్ళు అయింది.
ఏమైంది అలా ఉన్నారు?
అచ్చిబాబు ఇంటికి ఫోన్ చేశాను.
రాజేశ్వరి గారితో మాట్లాడారా?
ఆవిడతో మనం ఇంకా మాట్లాడలేం.
ఏంటి మీరు అనేది?
రాజేశ్వరి గారు చనిపోయారట. చనిపోయి కూడా 2 ఏళ్ళయిందట.
ఏనుగమ్మా ఏనుగు, ఎంత చక్కని ఏనుగు, ఏనుగు మీద రాముడు, ఎంత చక్కని దేవుడు. మళ్ళీ పాడినా? ఏనుగమ్మా ఏనుగు,
పిచ్చితనం కూడా మనిషికి ఎంతో మేలు చేస్తుంది. చూడు, ప్రాణంలా ప్రేమించే కన్న తల్లి పోయినా ఆ విషయం తెలుసుకోలేక ఎంత ఆనందంగా ఉన్నాడో.
అంత మంచి మనిషి చనిపోయారంటే నమ్మలేకపోతున్నాను. ఏమండి, లేవండి.
ఏమిటి?
అచ్చిబాబు ఇక్కడికెలా వచ్చాడు?
నాకేం తెలుసు, బహుశా రాత్రి ఉరుములు మెరుపులకి భయపడి మన దగ్గరకు వచ్చి పడుకుని ఉంటాడు. ఇప్పుడు ఏమైంది?
ఏమైందంటారేంటి? మన బెడ్రూమ్లో మన ఇద్దరి మధ్య తను
తెలియక పడుకుని ఉంటాళ్లే.
అని మీరు సరిపెట్టుకున్నంత తేలిగ్గా నేను సరిపెట్టుకోలేను.
ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా?
ఆలోచించకుండా ఎలా ఉండమంటారు? ఇన్నాళ్ళు ఈ ఇంట్లో మనిద్దరమే ఉన్నాం. ఇప్పుడు అచ్చిబాబు మన మధ్యకు వచ్చేసరికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
తను అమాయకుడు.
ఆ విషయం నాకు తెలుసు. కానీ ఆ తెలియనితనం వల్ల నేనెంత ఇబ్బంది పడుతున్నానో మీకు తెలీదు. నిన్న పని మనిషి ముందు సడన్గా నా చేయి పట్టుకుని స్నానం చేయించమని అడిగాడు. పని మనిషి అదోలా చూసింది. నిన్నంతా నేను దాని మొహం చూడలేకపోయాను. మొన్న పాపను ఎత్తుకోనిచ్చి టక్కున పాపకి నాకు ముద్దు పెట్టేశాడు. పక్కింటి ఆవిడ అదో రకంగా చూసింది. తను చేసే పనుల్లో ఎలాంటి దురుద్దేశము, తన మనసులో ఎలాంటి కల్మషము లేదని నాకు కూడా తెలుసు. కానీ ఎంత కాదనుకున్నా అతను ఒకప్పుడు నా
చూడు, 3 నెలలు నువ్వు అచ్చిబాబుతో కలిసి ఉంటేనే రెండో ఆలోచన లేకుండా నీ మెళ్ళో తాళి కట్టాను. ఇప్పుడేదో తన పొరపాటున మన గదిలోకి వచ్చాడని నేను అనుమానిస్తానా? నేను నిన్ను అర్థం చేసుకునేవాణ్ణే కానీ అపార్థం చేసుకునేవాణ్ణి కాదు.
కానీ రేపెప్పుడైనా అచ్చిబాబులో మార్పు రావచ్చుగా. అందుకే తనని వేరే ఎక్కడైనా ఉంచుదాం.
వేరే చోట తనకు మనం తప్ప ఎవరున్నారు? మనమే కాదంటే తన్ని ఇంకెవరు చూస్తారు?
ఏదైనా హెల్త్ కేర్ సెంటర్లో జాయిన్ చేద్దాం. అందుకు అవసరమైన డబ్బు నెల నెలా మనమే కడదాం.
అయిన వాళ్ళం మనం ఉండి కూడా తనని అనాథలాగా వేరే చోట ఉంచడం అంటే
తప్పని తెలిసినా తప్పదండి.
మీరు తన గురించి ఆలోచిస్తున్నారు, నేను మన గురించి ఆలోచిస్తున్నాను.
సరే రా. ఎవరండి ఇక్కడ?
నేనేనండి ఇక్కడ.
అయ్ బల్ల కింద కూర్చున్నావేంటి?
కూర్చోనలేదు, కనుమ క్రింద పడినచో తీసుకుని ఉన్నాను. చెప్పుడి, ఈ దీనుడు మీకు ఎలా సాయం చేయగలడు?
మీరు?
ఒరిస్సా ఫాదర్ ఒరిస్సా.
పాం పాం
ఈ మానసిక వైద్యశాలకు హోల్ అండ్ సోల్ నేనే అయ్యున్నాను.
పాం పాం. హార్న్ కొడుతుంటే వినపట్లేదా? తప్పే.
చూడు బిడ్డ, ఆటోలు రోడ్డు మీద నడపవలను, ఆఫీసులో కాదు. నీవు రోడ్డెక్కుము.
పాం పాం
వీడొక హారన్ పిచ్చి బిడ్డ. గతంలో ఆటో నడుపుకునివాడు. నేను ఒకసారి డ్రైవింగ్ నేర్చుకుని వీడిని గుద్దినాను. ఆ యాక్సిడెంట్లో అతనికి మతిభ్రమించినది. జాలిపడి నా వద్దనే జాయిన్ చేసుకుని ఉన్నాను. మీ విషయమును చెప్పుడు. చెప్పుడు చెప్పుడు.
పాం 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 పాం.
Oh my God.
విషయం క్షుణ్ణముగా అర్థమైనది. ఈ ఫాదర్ ఒరిస్సా ఈ బిడ్డను సొంత బిడ్డవలే చూసుకునేదడు. కట్టవలసిన పైకము కట్టినచో డబ్బు తీసుకొనకనే సేవ చేయవలనని నా ఉద్దేశము. కానీ అట్లు తీసుకోననిచో నేను అనాథనైపోయి వేరొక అనాథశరణాలయంలో చేరవలసి వచ్చునని తీసుకొనుచున్నాను.
పర్వాలేదు ఫాదర్.
ఒరిస్సా ఫాదర్ ఒరిస్సా.
అచ్చిబాబు, ఇక నుంచి నువ్వు ఫాదర్ దగ్గరే ఉండాలి.
నేను మీతోటే ఉంటాను.
మేము ఊరు వెళ్తున్నాం, రాగానే వచ్చి తీసుకెళ్తా. చెప్పినట్టు వినాలి. నా బంగారు కొండవు కదూ. ఇదిగో ఇందులో నీ బట్టలున్నాయి.
అమ్మ ఇది ఇందులో అమ్మ లేదు.
ఎవడైనా బ్యాగ్లో బొమ్మను పెట్టుకుంటాడు, ఇతను అమ్మను పెట్టుకున్నాడా?
అమ్మ అంటే వాళ్ళ అమ్మగారు ఉన్న వీడియో క్యాసెట్.
ఓహో,
నువ్వు ఇంట్లో మర్చిపోయి ఉంటావు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అమ్మని తీసుకురాకపోతే నేను నీటితో ఉండను.
తెస్తానని చెప్తున్నాడు కదూ. అతను తేకపోతే నా మార్గరెట్ అమ్మను తీసుకొచ్చి నీకు ఇస్తాను.
మార్గరెట్ వద్దు, కాకిరెట్ వద్దు, నాకు మా అమ్మాయి కావాలి.
అలాగే.
పద రా బిడ్డ, ఇదే నీ రూము, అదే నీ బెడ్, ఈ బిడ్డలంతా నీ రూమ్మేట్స్.
నీ బిడ్డ ఎక్కడ బిడ్డ?
ఓ, అంత రేంజ్ ఉందా? అయితే నీకు బిళ్ళ పడాల్సిందే. ఇదిగో బిళ్ళ వేసుకో.
నేను వేసుకోను.
అయితే నేను వేసేసుకుంటా. నీకు కావాలా? చూశావా, ఈ ఫాదర్ ఒరిస్సా సర్వీసులో నీలాంటి వాళ్ళని ఇంతమందిని చూశాడు. నేను బిళ్ళ మింగకుండా నీ చేత మింగించా.
నేను కూడా మింగకుండా మింగినట్టు యాక్ట్ చేశాను చూడు.
చూశావా? ఎవరికి చెప్పు.
అదెందుకు తీశారు?
అచ్చిబాబు క్యాసెట్ అడిగాడు, తీసుకెళ్ళిద్దామని.
అక్కడికా?
కంగారు పడకు, అక్కడ వీసీఆర్ లేదులే.
అయినా కానీ
చూడు, నువ్వు ఈ క్యాసెట్లో గతాన్ని చూస్తున్నావు, అచ్చిబాబు వాళ్ళ అమ్మని చూస్తున్నాడు.
దొరా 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 దొరా, మన నర్సులో పనిచేస్తున్న సింగర్ని పాము కరిచింది దొరా.
ఏమే శివాచలం? అయ్యో, వెంటనే హాస్పిటల్ తీసుకెళ్దాం, కారు ఎక్కించండి.
పదండి.
చూడు, నేను వచ్చేసరికి లేట్ అవుతుందేమో, ఈ క్యాసెట్ తీసుకెళ్ళి అచ్చిబాబుకి ఇచ్చే, మర్చిపోకు.